చిగురుమామిడి మండలం మరియు జిల్లా స్థాయి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నిన్న కరీంనగర్ జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సర్వసభ్య సమావేశం ఏర్పాటైన తర్వాత కొద్ది నిమిషాలకే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఒక జెడ్పీటీసీ సభ్యులు మేడిగడ్డను పూర్తి స్థాయిలో మరమ్మతు చేయాలని చెప్పి కోరగా దాని మీద జిల్లా పరిషత్ సమావేశంలో ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. ఏకగ్రీవ తీర్మానం చేసిన కొద్దిసేపటికే మేడిగడ్డను రిపేరు చేయనందుకు నిరసనగా మేము వాకౌట్ చేస్తున్నామని చెప్పి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంను వాకౌట్ చేసి బహిష్కరించారు. దయచేసి జిల్లా ప్రజలు ఇందులో ఉన్నటువంటి యొక్క అంతరార్థాన్ని గమనించాలి. నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేటీఆర్ మీటింగ్ మధ్యాహ్నం పన్నెండుకు ఉన్నది. మనం ఏదైనా ఒక సాకుతోటి ఈ యొక్క జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని బహిష్కరించాలి, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద చల్లాలి అని చెప్పి ఒక దురుద్దేశంతో ముందుగానే అందరూ కూడబలుకొని సమావేశంలో తీర్మానం చేసిన తర్వాత కూడా వాళ్ళు రిపేర్ అంటూ మాట్లాడడం హాస్యాస్పదం. మేడిగడ్డకు కరీంనగర్ జిల్లా పరిషత్తు సమావేశాలకు సంబంధం లేదు వాస్తవానికి. అయినా మేడిగడ్డ ఒక్క రోజులో రిపేర్ అయ్యే అంశం కాదు. దానికి నిపుణులతోటి ఇవాళ National Dam Security Authority Safety Authority వాళ్ళ ఆధ్వర్యం లోపల ఒక కమిటీ వేయడం జరిగింది. దానికి చంద్రశేఖర్ అయ్యర్ అనే అతన్ని చైర్మన్గా పెట్టి అందులో ఉన్నటువంటి లోపాలను వెలికితీసి పూర్తి స్థాయిలో మరమ్మతులు చేపట్టడానికి గౌరవ మంత్రివర్యులు భారీ నీటిపారుదల శాఖ మంత్రులు మొన్ననే ఈ యొక్క కమిటీని పంపడం జరిగింది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ సమావేశానికి పోయేటువంటి యొక్క ఉద్దేశంతో కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి యొక్క ప్రజలకు సంబంధించినటువంటి యొక్క సమస్యలను సాల్వ్ చేసేటువంటి యొక్క జెడ్పీ సమావేశాలు బహిష్కరించడము చాలా సిగ్గుచేటనేటువంటి ఒక విషయం. ఇవాళ బీఆర్ఎస్ నాయకులకు అభివృద్ధి మీద ఎక్కడా కూడా ఆలోచన లేదు, ప్రజా సమస్యల మీద పట్టింపు లేదు అని చెప్పడానికి ఇది ఒక తార్కాణం. ఇరవై తొమ్మిది శాఖలకు సంబంధించినటువంటి ఇవాళ వంద మందికి పైచీలకు అధికారులు పూర్తి స్థాయిలో పూర్తి కోరం సభ్యులతో ఉన్నటువంటి జెడ్పీ సమావేశాలను బహిష్కరించడం అనేది ఉన్నటువంటి ఒక ఆలోచన.
ప్రజా సమస్యల పైన వాళ్ళకు ఉన్నటువంటి యొక్క అవగాహన ఏందో మనం అర్థం చేసుకోవాలని చెప్పి ఈ యొక్క కరీంనగర్ జిల్లా ప్రజలను కోరుతా ఉన్నా. ఇప్పుడు ముఖ్యంగా నీటి సమస్య ఉంది. తాగునీటి సమస్య మీద చర్చిద్దాం. అధికారులు తక్షణమే సత్వరమే తీసుకోవాల్సినటువంటి యొక్క చర్యల గురించి మాట్లాడదామని ఎంత చెప్పినా వినకుండా సభ్యులు ఏది వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కోరం ఉందని చెప్పించేసి, వాళ్ళ చేతిలో మెజార్టీ సభ్యులు వాళ్ళ చేతిలో ఉన్నారని చెప్పి వాళ్ళ వాళ్ళు నిరసన వ్యక్తం చేసి వాకౌట్ చేసి ఇవాళ సభ ప్రజా సమస్య ప్రస్తావించకుండా, ప్రజా సమస్యలను సాల్వ్ చేసే దిశగా ఆలోచన చేయకుండా వాకౌట్ చేయడం అనేది కడు శోచనీయమైనటువంటి ఒక అంశం అని చెప్పి ఈ యొక్క సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా వాళ్ళ యొక్క అభివృద్ధికి వ్యతిరేకంగా, అభివృద్ధి ఆలోచన విధానానికి వ్యతిరేకంగా వాళ్ళ ఆలోచన ఉండడము చాలా అభ్యంతరకరము. మేము దీన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు కూడా మరి వాళ్ళు వాకౌట్ చేస్తూ ఉంటే ఇక్కడ ప్రజా సమస్యల గురించి మనం మాట్లాడే సమస్యలు ఉన్నాయి, ఇంకెన్ని రకాల సమస్యలు ఉన్నాయి, వాటి గురించి మనం చర్చిద్దామని వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ నాయకులను వారించకుండా, వాళ్ళని ఆపకుండా ఆమె కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి సహకరించి సభ్యులు లేనందున సభలో సభను వాయిదా వేస్తామని చెప్పి కేవలం నలభై ఐదు నిమిషాలు సభ నడిచిన తర్వాత వాళ్ళు వాకౌట్ చేయడం, సభను వాయిదా వేయడం అనేది చాలా శోచనీయమైనటువంటి ఒక అంశం. ఈ యొక్క సందర్భంగా నేను బీఆర్ఎస్ నాయకులు చెప్తా ఉన్నా, ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీకు అభివృద్ధి పట్ల ఎక్కడ కూడా ఆలోచన లేదు, ప్రజా సమస్యల పట్ల పట్టింపు లేదు. పట్టింపు ఉంటే నిన్న మీ పార్టీ కేటీఆర్ మీటింగ్కు పోవాలనేటువంటి ఒక దురుద్దేశంతో వ్యూహాత్మకంగా ముందస్తుగానే ప్లాన్ చేసుకొని మీరు సమావేశాన్ని బహిష్కరించేవారు కాదు అని చెప్పి ఒక సందర్భంగా నేను వాళ్ళకు తెలియజేస్తున్నా. ఇట్లాంటి దిక్కుమాలిన చర్యలకు పోకండి. ఇవాళ జిల్లా పరిషత్ సమావేశాలు అంటే మినీ అసెంబ్లీగా భావిస్తారు. అసెంబ్లీ తర్వాత అతిపెద్ద సమావేశాలు జిల్లా పరిషత్ సమావేశాలు. గతంలో ఎన్నడూ కూడా పూర్తి స్థాయి కోరం లేక సభ వాయిదా పడ్డ సందర్భాలే ఉన్నాయి. ప్రజా సమస్యలు కూడా ఏనాడు కూడా గతం లోపల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏనాడు కూడా ప్రజా సమస్యలను అందులోపల మాట్లాడినటువంటి ఒక సందర్భం లేదు. ఆ యొక్క ప్రజా సమస్యల యొక్క సాధనకు కృషి చేసినటువంటి ఒక సందర్భం లేదు. ఈ యొక్క సందర్భంగా ఇప్పటికైనా వీళ్ళ యొక్క మెంటల్ యాటిట్యూడ్ను మార్చుకోవాలి. ప్రజా సమస్యలపైన దృష్టి కేంద్రీకరించాలి. ప్రజా సమస్యలు పూర్తి స్థాయి లోపల పరిష్కరించబడాలంటే మళ్ళీ తక్షణమే మళ్ళీ తక్షణమే ఎలక్షన్ కోడ్ రాకముందుకే జిల్లా పరిషత్ సమావేశాలు ఏర్పాటు చేయాలి. ప్రజలకు సంబంధించినటువంటి యొక్క తాగునీటి సమస్య, సాగునీటి సమస్య మీద చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి వాటి వాటికి పూర్తి స్థాయిలో చర్చ జరగాలని చెప్పి నేను జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారిని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై తెలంగాణ.